So presently topic is going on. You are not making any notes? Huh? Which is the most favorite subject? Maths, biology. నమస్తే అండి, నా పేరు ఉమా. నేను శ్రీ చైతన్య స్కూల్ దిల్సుఖ్నగర్ బ్రాంచ్ ప్రిన్సిపల్ని. శ్రీ చైతన్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ మేనేజ్మెంట్ వాళ్ళ విద్యార్థులు all India level competitive exams లో ర్యాంకులు తెచ్చుకోవాలని ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు, సాధిస్తూ ఉంటారు. దానితో పాటు పిల్లలు, మా విద్యార్థులు బాధ్యతాయుతంగా ఉండాలని మరియు సామాజిక స్పృహతోటి మెలగాలని బోధిస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరము మా స్కూల్ పిల్లలు నేషనల్ స్పేస్ సొసైటీ వాళ్ళు కండక్ట్ చేసిన International Space and Research Development Conference లో పార్టిసిపేట్ చేశారు. టోటల్గా 638 స్టూడెంట్స్ ఈ ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేశారండి. దీనిలోంచి 167 స్టూడెంట్స్ ఆ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేయగలిగారు. ఈ కాన్ఫరెన్స్ వచ్చి United States of America, Los Angeles లో ఈ కాన్ఫరెన్స్ జరిగింది. అక్కడ పార్టిసిపేట్ చేశారు. ఈ పార్టిసిపేట్ చేసి సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్స్ లో మొత్తం ఏడు ప్రాజెక్ట్స్ కి వరల్డ్ ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. 11 ప్రాజెక్ట్స్ కి వరల్డ్ సెకండ్ ప్రైజ్ వచ్చింది. 15 ప్రాజెక్ట్స్ కి వరల్డ్ థర్డ్ ప్రైజ్ వచ్చింది. మరియు 29 ఆనరరీ మెన్షన్స్ గా అప్రూవ్ అయ్యాయి. సో ఈ ప్రాసెస్ లో మా స్టూడెంట్, మా బ్రాంచ్ స్టూడెంట్ నైతిక్ సాయి స్పేస్ ఎడ్యుకేషన్ లో భాగంగా ఈ స్పన్ టోర్నమెంట్ 2024లో పార్టిసిపేట్ చేశాడండి. ఈ స్పన్ టోర్నమెంట్ 2024 ఏంటి అని అంటే, it is space policy and universalization అండి. So this is developed by Pegasus. So online లో ఇది కండక్ట్ చేయబడింది. ఆన్లైన్ లో టోటల్ గా 13 దేశాల పిల్లలు, 14 నుంచి 18 సంవత్సరాల వయసు గల పిల్లలు పార్టిసిపేట్ చేశారు. ఈ పార్టిసిపేట్ చేసిన పిల్లలు మొత్తం ఎనిమిది గ్రూప్స్ గా ఫామ్ అయ్యారు. ప్రతి గ్రూప్ లో నలుగురు స్టూడెంట్స్ ఉంటారండి. అందులో నలుగురు స్టూడెంట్స్ ఒక గ్రూప్ గా ఫామ్ అయిన దాంట్లో మా నైతిక్ సాయి ఒక స్టూడెంట్. వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద, రోబోటిక్స్ మీద డిబేట్ లో పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసి స్పేస్ సెటిల్మెంట్ పరంగా స్పేస్ లో మనం ఫ్యూచర్ లో ఎలా జీవనం సాగించవచ్చు, స్పేస్ లో మనము దొరికే మినరల్స్ ద్వారా ఎలా డెవలప్మెంట్ తీసుకుని రావచ్చు, ఇలాంటి విషయాల మీద వీళ్ళు మాట్లాడారు. సో ఈ డిబేట్ లో తన ఐడియాస్ చాలా బెస్ట్ గా ప్రజెంట్ చేసి నైతిక్ సాయి అవుట్ స్టాండింగ్ పార్టిసిపెంట్ గా ఫైనల్ గా సర్టిఫికేట్ సాధించి మా క్యాంపస్ కి తీసుకొచ్చారు. సో మా క్యాంపస్ తరపున, మా అధ్యాపక బృందం తరపున మా విద్యార్థి అయిన నైతిక్ సాయికి అభినందనలు తెలియజేస్తున్నాము. మరియు ఈ అబ్బాయి ఫ్యూచర్ లో కూడా ఇలా చక్కగా చదువుకుంటూ, విద్యలో రాణిస్తూ మంచి అభివృద్ధి సాధిస్తాడు. మన దేశానికి పనికొచ్చే మంచి పౌరుడిగా తయారవుతాడని నేను ఆశిస్తున్నానండి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జితేందర్. నేను దిల్సుఖ్నగర్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మీ ముందుకు వచ్చిన విషయం ఏంటంటే, శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్లో మీ అందరికీ తెలుసు, స్టూడెంట్స్ అందరినీ కూడా వేరియస్ యాక్టివిటీస్లో పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా క్యాంపస్ దిల్సుఖ్నగర్ బ్రాంచ్ స్టూడెంట్ అయినటువంటి నైతిక్ సాయి అద్భుతమైన ప్రతిభ కనబరిచి స్పన్ డిబేట్, వర్చువల్ స్పన్ డిబేట్లో పార్టిసిపేట్ జరిగింది. దాంట్లో వరల్డ్ వైడ్గా 13 కంట్రీస్ నుంచి చాలామంది పార్టిసిపేషన్ జరిగింది. దాంట్లో మన నైతిక్ సాయి అవుట్ స్టాండింగ్ పర్ఫార్మర్గా నా ఎన్ఎస్ఎస్ స్పేస్ సెంటర్ వైస్ ప్రెసిడెంట్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఇతనితో పాటు చాలా ఇంకొక ఫోర్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి కొంతమంది స్టూడెంట్స్ కూడా పాల్గొనడం జరిగింది. సో దాంట్లో మన నైతిక్ సాయి చాలా అద్భుతమైన ప్రతిభ కనబరిచి అవుట్ స్టాండింగ్ పర్ఫార్మర్గా నిలిచినందుకు అందరికీ, మన టీచర్స్కి, స్పెషల్గా వాళ్ళ పేరెంట్స్కి, అలాగే మిగతా వెల్విషర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నమస్కారం అండి. నేను ప్రణీత దేశపాండే. నేను నాసా ఇన్ఛార్జ్ ఫ్రమ్ శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్, దిల్సుఖ్ నగర్ బ్రాంచ్. ఇది నాసా ప్రోగ్రామ్ చాలా ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ అండి మా స్కూల్లో. ఇందులో పిల్లలందరూ కూడా సైన్స్ గురించి, స్పేస్ గురించి పరిశోధించి రాస్తారనమాట, ప్రాజెక్ట్ చేస్తారు. అందులో భాగంగానే నైతిక్ సాయి అనే అబ్బాయి స్పేస్ గురించి, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి, రోబోటిక్స్ గురించి, వీటన్నిటి గురించి అతను వర్చువల్ డిబేట్లో పాల్గొన్నాడు అనమాట. చాలా అందరు కంట్రీస్, అన్ని కంట్రీస్ పాల్గొన్నాయి. అందులో ఈ అబ్బాయి ఎక్సలెంట్ ఆర్గ్యుమెంట్ చేశాడు. తర్వాత రోబోటిక్స్ ఎందుకు ఉండాలి అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన ఫ్యూచర్ వరల్డ్ కి ఎలా ఉపయోగపడుతుంది అన్న విషయాల మీద చాలా బాగా ఆర్గ్యుమెంట్ చేశాడు. దీనికి F Zelensky, Vice President of NSS, అతను ఆ అబ్బాయికి అవుట్ స్టాండింగ్ పర్ఫార్మర్ గా ఇచ్చారనమాట. సో మనము సైన్స్ అనేది మనం ఎలా ఉపయోగించాలి, సైన్స్ మన బెనిఫిట్ కొరకు ఉపయోగించవచ్చు, తర్వాత మన నాశనం కొరకు కూడా ఉపయోగించవచ్చు. సో ఇలాంటి వాటి మీద వీళ్ళు తర్కించారనమాట. అందరూ కూడా, అందరు స్టూడెంట్స్ కూడా దీని మీద ఎక్కువగా స్ట్రెస్ చేసి మాట్లాడారు. సో అందులో నైతిక్ సాయి దీనికి ఎంత ఉపయోగం ఉంటుంది, ఎంత దురుపయోగం కూడా చేయొచ్చు. ఎందుకంటే మనిషి దురుపయోగం కూడా చేస్తాడు. సో సైన్స్ ని ఎట్లా దుర్వినియోగం చేయొచ్చు, ఎట్లా సద్వినియోగం కూడా చేయొచ్చు అని అన్న దాని మీద చేశాడు. సో దీనికి నేను మేనేజ్మెంట్ కి మా అందరికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు సీమా మేడం గారికి, మా కోఆర్డినేటర్ గారికి, జితేందర్ సార్ గారికి and especially special thanks to our principal ma'am. చాలా ఎంకరేజ్ చేశారు నన్ను, మమ్మల్ని, మా టీచర్స్ ని, తర్వాత స్టూడెంట్స్ ని. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks, ధన్యవాదాలండి.
ఈరోజు మన టాపిక్ వచ్చేసి చైతన్య స్కూల్ దగ్గర ఉన్నాం. ఈ స్కూల్ గురించి కానీ కాలేజీ గురించి కానీ తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు. అయితే ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు మనతో పాటు నైతిక్ సాయి అని ఒక స్టూడెంట్, ఒక బ్రిలియంట్ స్టూడెంట్ ఉన్నారని చెప్తున్నారు. సాయి, ఇప్పుడు నీ పూర్తి పేరు ఏమన్నా?
Naitik Sai Joga Krishna.
Okay, ఏ ఊరు మీది?
Hyderabad.
Hyderabad. దాని గురించి ఒకసారి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయి దాని గురించి నాకు.
Okay, so the Spun Debates is an international debate tournament with about 13 countries participating in it. And there will be only about 32 members selected for this. Overall, 100, more than 100 members will be like enrolling for the debate, and about 32 will be selected, and these 32 members will be divided into 8 teams, each with 4 members. So in these Spun Debates, there will be always one coach for each team, and they will like teach the students and train them for the upcoming tournament, which lasts from May 11th to May 26th. It depends on which year. As of 2024, it was May 11th, 2024 to May 26th, 2024. And there will be some practice debates along the way. And if you want to join, enroll for the debate, you need to publish your application video. And if the Spun Debate team likes this application video, they would select you for the upcoming debates. So you'll meet your team members, which are international students from different countries. They could be Indians, they could be European, American, any country. And so it is like the resolution for the Spun Debates is space development should be best performed by autonomous AI or robotic systems. This means like, should AI and robots do the space exploration for us, or humans are only more important? So there are two teams actually in debates. One is called affirmative, the other is called negative. Based on affirmative and negative, the judge will finally decide who wins the debate. The affirmative means the positive side. That means they're affirming, yes, we're okay with this, for robots taking over space, for robotic systems actually controlling most of the space exploration work. And the negative team is about mostly how humans are just better. Humans can be more adaptable, ingenuity and curiosity is more than robots, and they're more smart and intelligent than AI so far. The human brain is just more smart than AI, but AI is rapidly developing. It is so fast that just 2 years ago, AI was like only chatbots, but right now there's multimodal AI and etc. So AI is going up in a rapid scale.
And in these debates, after the final winning team wins, they will, one second.
ఇప్పుడు స్టూడెంట్ మాట్లాడింది చూసాం కదా. సాయి, నీకు అసలు తెలుగు రాదా? అంత ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు?
వస్తుంది.
తక్కువ తక్కువగా మాట్లాడతావు.
అవును, స్కూల్లో మాట్లాడాను ఎక్కువ.
ఓకే. ఇది నీకు వచ్చిన ఇన్స్పిరేషన్ చాలా బాగుంది. అంటే ఇది కాక ఇంకేమైనా చేస్తావా?
అంటే నేను ఒక బుక్ రాసా, లీవింగ్ ఎర్త్ అని. ఆ బుక్ అంతా ఏంటంటే సైన్స్ ఇంకా ఫ్యాంటసీ గురించి, స్పేస్ ఫ్యాంటసీ, సైఫై స్టోరీ లాగా. అట్లానే నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎన్జే స్టూడియోస్ అని. దాంట్లో యానిమేటెడ్ వీడియోస్ చేస్తాను. రీసెంట్ గానే నేను ఒక ఎక్స్ప్లెయినర్ వీడియో చేసా. దానికి బిఫోర్ అయితే యానిమేటెడ్ వీడియోస్ లాగా చేసా. అట్లా ఓవరాల్ దాంతో ఒక ఆస్ట్రాయిడ్ సెర్చ్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసా. ఒక 2 ఆస్ట్రాయిడ్స్ డిస్కవర్ చేసా ప్రాసెస్ లో. అట్లానే నేను 3 ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పుడు నాకు ఆస్ట్రానమీ ఇంట్రెస్ట్ వచ్చింది. నా మదర్ యాక్చువల్లీ నాకు ఆ ఇంట్రెస్ట్ తప్పించింది. ఇట్లా నాకు స్పార్క్ వచ్చింది ఆస్ట్రానమీ మీద. అప్పటి నుంచి ఇంకా ఎవెన్చువల్లీ నాకు ఇట్లా ఇంట్రెస్ట్ వచ్చేసి డాక్యుమెంటరీస్ అని బిగిన్ చేసా స్పేస్ గురించి. దాంతో టెక్నాలజీ ఇంకా హిస్టరీ మీద కూడా నాకు ఇంట్రెస్ట్ పెరిగింది. అట్లా నా ఛానల్ నేను 2019లో క్రియేట్ చేసుకొని నా బుక్ 2021లో పబ్లిష్ చేసుకున్నా. దీని తర్వాత నా సెర్చ్ కాంపిటీషన్ 2022లో నేను పార్టిసిపేట్ చేసి ఒక 2 ఆస్ట్రాయిడ్స్ డిస్కవర్ చేసా. అయితే ఇప్పుడు నేను స్పన్ డిబేట్స్ పార్టిసిపేట్ చేసి ఒక అవుట్ స్టాండింగ్ పార్టిసిపెంట్ అని నాకు సర్టిఫికేట్ వచ్చింది.
చూసాం కదా ఈ సాయి గురించి. అప్పుడు మీ తల్లిదండ్రులు నీకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, మీ కాలేజీలో అందరూ నీకు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
అవును.
అంటే నువ్వు ఎక్కడికైనా ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత పై చదువులకి ఏమైనా అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతావా, ఇక్కడే ఉంటావా?
అది ఇంకా నేను ప్లాన్ చేసుకోలే, కానీ ప్లాన్ చేసే పాప డిపెండ్స్ ఉంటుంది నా సిచ్యువేషన్ మీద. నాకు ఇండియా లో ఉండబోదు అవుతారు ఒక థింగ్, మన కంట్రీ డెవలప్ చేయమని, కానీ మళ్ళీ వేరే కంట్రీస్ లో కూడా ఆపర్చునిటీస్ ఉంటాయి. సో ఆ రెండింటి మీద నేను ఫైనల్ గా డిసైడ్ చేస్తా ఇంకా కొంచెం పెద్దగా అయ్యాక. ఇప్పుడు నా వైజ్ రైట్ టైం కావాలంటే డిసైడ్ అవ్వడం, కానీ నా కెరియర్ వైజ్ అయితే నేను టెక్ ఫీల్డ్ లో అయినా తీసుకోబోదు అవుతుంది నాకు, లేకపోతే ఆస్ట్రానమీ ఫీల్డ్. ఎందుకంటే నాకు రెండిట్లో చాలా అంటే చాలా పిచ్చి ఇంట్రెస్ట్ ఉంటుంది.
Very good, very good Sai. నువ్వు ఇంకా బాగా పై చదువులు చదువుకుని బాగా చదువుకో, ఓకేనా?
Thank you.
చూస్తున్నాం కదా ఈ అబ్బాయి టాలెంట్ అది. ఇలా మరి ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో పాటు మాట్లాడడానికి వాళ్ళ ప్రిన్సిపల్స్, వాళ్ళ టీచర్స్ కూడా ఉన్నారు. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడండి. Okay okay.
Hello everyone, myself Sri Charan. I am studying 8th class in Sri Chaitanya Techno School. Our friend Naitik Sai Joga has participated in Spun Debate and who other countries participate, the other 13 countries participate in that. I have participated in National Space Society's Space Settlement Project. My project name is Ayush. I have learned STEM subjects.
space, technology, English, mathematics. And I am proud to be a student of Sri Chaitanya to participate in these projects. And my project name is Ayush, which has all amenities of Earth in the space. Thank you.